Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
రైతులందరికీ విత్తనాలు కానీ ఏవైతే ఉన్నాయో కాంప్లెక్స్ అవన్నీ సకాలంలో అందేలాగా చేయండి సార్. బ్లాక్ మార్కెట్లో విపరీతంగా పోతుంది. బస్తాకు రెండు వందలు మూడు వందలు పెట్టి రైతులు కొనుక్కునే పరిస్థితి లేదు, అవసరం పడుతుంది.
చెప్పాలి సార్ మీరు.
మొత్తం బ్లాక్ మార్కెట్ మార్కెట్కి తరలి వెళ్ళిపోతూ ఉంది సార్.
గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి.
అది అరికట్టి పేద రైతులకు సాయం చేయాలని కోరుతున్నాం అధికారులు.
లే కౌలు రైతులకు మామూలు రైతులకు కూడా సకాలంలో డబ్బులు రావాలి సార్.
సబ్సిడీ ఇస్తామన్నారు, ఎక్కడ సార్? ఇక్కడ ఒక రూపాయి పడలేదు. అది ఇస్తే అన్నా మేము మామిడి తోపులు కొనుక్కుంటామంటే అది ఎప్పుడు ఇస్తారు?
రైతుకు నాలుగు రూపాయలు ఇస్తా అన్నారు, కూడా ఇవ్వలేదు సార్ ఇంతవరకు. నాలుగు రూపాయలు కూడా ఇవ్వలేదు సార్ ఇంతవరకు. రైతులు అల్లాడిపోతున్నారు.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
మామిడి రైతులకి మన ఫ్యాక్టరీలో ఉన్న ఆ డేటాని ఫీల్డ్లో ఆ రైతులకి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని కోరారు అనేది రీకన్స్ట్రక్షన్ అయిపోయింది.
సార్, సార్ సరే సార్.
ఎంక్వైరీ డేటా గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది కలెక్టర్ గారు మొన్ననే ఒక రివ్యూ ఇచ్చారు.
ఎప్పుడు రావచ్చు సార్ అందాజుగా?
నేను అది ఒక్క నిమిషం, ఎందుకంటే హార్టికల్చర్
సార్, ఆ నాలుగు రూపాయల సబ్సిడీతో కూడా ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చినటువంటి ఎనిమిది రూపాయలు కూడా ఇంప్లిమెంట్ అయ్యేలాగా మీరే గమనించారు సార్. ఎందుకంటే ఒక్కో ఫ్యాక్టరీ ఒక్కో రేట్ ఇస్తున్నారు.
ఇప్పుడు
మూడు రూపాయలు నాలుగు రూపాయలు లెక్కన ఇస్తే నష్టపోతారు. కాబట్టి గవర్నమెంట్ మీరు ఏదైతే మద్దతు ధర మద్దతు ధర నాలుగు రూపాయలతో పాటు రైతులకి ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది రూపాయలు ఇస్తామన్నారో ఆ ఎనిమిది రూపాయలు కూడా ఇచ్చేలాగా మీరు చర్యలు తీసుకోండి సార్.
ఆరు రూపాయలే కదా, నాలుగు రూపాయలు, పది రూపాయలు ఇవ్వాలి సార్.
సార్, ఒక నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అందుకే వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాము. మళ్ళీ కూడా వేయచ్చు, తప్పేముంది, చాలా కౌంటబులే కదా.
మీరందరూ నేను ఒక్క నిమిషం సార్కు చెప్ప రిప్రజెంట్, ఎందుకంటే ఆఫీసుల పరిస్థితి బాగలేదు. వాళ్ళు చేయాలంటే కూడా వాళ్ళ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పొగాకు పైన పోరాటం చేసినా, రై మిర్చి పైన పోరాటం చేసినా, మామిడికాయల పైన పోరాటం చేసినా, కడానికి రైతు రాజ్యం రైతు రాజ్యం అని రైతుల్ని ఏమారుస్తున్నారు. కానీ రైతు రాజ్యంలో కూడా యూరియాని అమ్ముకొని యూరియాని సప్లై చేయకుండా నిన్న మొన్న యూరియా అన్ని మండలాలకి సప్లై చేసినట్టు అది కొంతమంది దగ్గర వండుకొని అమ్ముకునే పరిస్థితి వస్తూ ఉండదు. దాన్ని అరికట్టి ప్రజలకి న్యాయం చేయమని, రైతులకు న్యాయమని, రైతు లేకపోతే రాజ్యంలో రైతుకి ఎలాంటి ఇన్కంలా, రైతులకు ఆలోచించుకొని దీనిపైన సీరియస్గా, ఎందుకంటే మీరు ఎంత సీరియస్ తీసుకుంటే అక్కడి నుంచి రావాలా. మాకు పోలీసు వ్యవస్థ ఎట్టొచ్చిందంటే మేము వాళ్ళేమో బాగా సహకరించారు, కానీ ఎక్కడైనా ఒకసారి అట్లా నిలబడితే కూడా కేసులు పెడతాం డైరెక్ట్గా బండి. మేమేమన్నా దొంగల దోపిడీదారులా ఏం చేస్తున్నాము? రైతుల కోసం వచ్చి రైతుల ఇబ్బందిని ప్రజలకు తెలియడానికి, రైతులకు తెలియపరిచేదానికి వస్తున్నాము. కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా బాగా ఆలోచించుకొని రైతులకి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మీరు కూడా సహకరించాల్సిందిగా ఆర్డీఓ గారికి, ఎందుకంటే ఆర్డీఓ గారి గురించి నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఏం మాట్లాడినా వాళ్ళ పరిస్థితి వేరే, మనం చెప్పాల్సిందే, వాళ్ళు రిపోర్ట్ రాసి పంపించాల్సిందే.
పెట్టుకొని ఉండవా?
జస్ట్ కొంచెం క్రాస్
ఎలక్ట్రానిక్ బృందానికి నేను నమస్కరించి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎత్తు పైన పెట్టామే మళ్ళీ పైన.
ఎవరు మాట్లాడకపోయినా తెలుగుదేశం గవర్నమెంట్లో మేనిఫెస్టోని ఒకటి పెట్టారు. ఆ మేనిఫెస్టోలో ఏమని పెట్టారంటే, రైతుల కోసమే మా ప్రభుత్వం ఉంది, ఈ తూరి మళ్ళీ నేను మారినాను, రైతుల కోసం నేను మేనిఫెస్టో పెడుతున్నాను, మీ అప్పులు మొత్తం తీర్చేస్తానని మాట కూడా ఇవ్వడం జరిగింది.
డౌన్ చేయండి.
ఇది కూటమి ప్రభుత్వం. ఒంటరిగా వచ్చి గెలిచింటే వాళ్ళు ఏమైనా చేస్తుంటారేమో, కానీ కూటమి ప్రభుత్వంలో కూటమి వాళ్ళు ఏమేమి డెసిషన్ తీసుకుంటారో అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన డెసిషన్ తీసుకుంటున్నాడా, లోకేష్ గారు డెసిషన్ తీసుకుంటున్నాడా, పవన్ కళ్యాణ్ డెసిషన్ తీసుకుంటున్నాడో నాకు మాకు అర్థం కాల. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించండి. దయ ఉంచి రైతులంటే ఏమిటి, రైతులకి ఎలాంటి ఇన్కమ్ రాలా, రైతులకి అవుట్స్ ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు, వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం లేదు. మిర్చి రైతులకి ఈ రాత్రి చూపించారు ఆ మిర్చి రైతుల యొక్క బాధ ఇంత అంత కాదు. అక్కడికి జగన్మోహన్ రెడ్డి పోతే అక్కడ కేసులు, మళ్ళీ మీకందరికి పొవాకు పొవాకు పైన ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కాల. ఈరోజు బంగారుపాలెంలో అక్కడ మామిడి రైతులు, మన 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 జిల్లాలో ఎక్కువగా మామిడి పంట పడుతుంది కాబట్టి మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకో రైతులు కూడా కొంతమంది, మేము అందరూ కూడా రైతులు చంద్రబాబు నాయుడుకి ఓటేసినాము, ఆయన మాకు చేస్తాడని ఒక సంవత్సరం వరకు మేము చూసాము, మళ్ళీ మా మా మునుపటి అది మును అంటే ఇంతకుముందు ఉండే గుణాలు మళ్ళీ మారలేదు అని వాళ్ళు ఎంత నష్టపోయినా చెప్పేదానికి ఎందుకు భయపడుతున్నారంటే కేసులకి, దౌర్జన్యాలకి వీటికి భయపడుతున్నారు. ఈరోజు రైతులంతా ఎందుకు వచ్చినాం ఇక్కడికి? కేవలం యూరియా. ఒక ఆయన అచ్చెన్నాయుడు గారు ఈ పొద్దు స్టేట్మెంట్ చూస్తుంటే ఆశ్చర్యమైంది, యూరియా ఎక్కువగా వాడితే ఆరోగ్యం పోతుందంట. ఏంది మాకు అర్థమే కదా. రైతులకి యూరియా బాగా సప్లై చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, దాన్ని బ్లాక్లో అమ్ముకుంటే రైతులకంతా ఆరోగ్యం వస్తుందా, పైరు బాగా పండుతుందా? మీరే చెప్పండి. ఒక ఒక బాధ్యత కలిగినటువంటి అచ్చెన్నాయుడు గారు ఆ విధంగా స్టేట్మెంట్లు ఇస్తుంటే ప్రజలు ఏ విధంగా ఆలోచించాలనో మీరు ఒక్కొక్కరు ఆలోచించండి. మేము పీస్ఫుల్గా వస్తున్నాము. థర్టీ యాక్ట్, ఇంకా దీనిపైన ఏం కేసులు పెడతారు? ప్రతి కేసులో ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను, పదిహేడు నెలలకి పదహారు నెలలుగా చూస్తూ ఉన్నాను, ఏ కేసు పెట్టినా మమ్మల్ని బలి చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్, ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి మమ్మల్ని లోపల పెట్టి, అంటే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు, అది అప్పర్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ పైన ఒకే ఒకటి ఆయుధం ఏమంటే వాళ్ళకి బెయిల్ ఇచ్చేస్తారని ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని లోపల పెడుతున్నారు. కనీసం నూరు రోజులను లోపల ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో మీ ద్వారా మీరైనా ఎంతే ఇక్కడ అందరికీ తెలుసు.
ప్రతి ఒక్కరూ మహిళల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి కమ్యూనిటీ అని లేకుండా అందరూ ఈ తూరు చంద్రబాబు వస్తే మాకు బ్రహ్మాండం చేస్తారని. విశ్వసనీయత అనేది మామూలుగా రా రాజకీయ నాయకులకు విశ్వసనీయత లేదంటున్నారు. ఇన్ని పథకాలు వేసినా కానీ మరి ప్రజలు ఎందుకు ఈ విధంగా పోగొట్టుకున్నారో అర్థం కాల. అన్నిటికైనా కూడా విద్య మనకు మీకంత హెల్త్కి సంబంధించిన.
జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో రైతులకి పడుతున్నటువంటి కష్టాలు, అలాగే వారికి ఉన్నటువంటి యూరియా కొరతను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి వారికి న్యాయం చేయాలి, వారిని మేము ఆదుకోవాలి, వారి వెన్నంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రమంతా కూడా మరి ఆర్డీఓ ఆఫీసులో రైతులకి యూరియా సకాలంలో అందించాలని మేము రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను నెలల పీరియడ్లో రాష్ట్రంలో ఏ వర్గమైనా ఎక్కువగా కష్టపడింది ఏంటంటే అది రైతు వర్గమే. రైతు అనే వ్యక్తి ఈరోజు అందరికీ అన్నం పెట్టే రాజుగా మనం అంటాం. కానీ అటువంటి రైతు ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసాడు. ఆ యొక్క కాంప్లెక్స్లో క్యూ కాంప్లెక్స్ ఎదుట క్యూలు కట్టి ఈరోజు దుక్కి దున్నకుండా కేవలం ఎరువుల కోసమని చెప్పి, యూరియా కోసమని చెప్పి ఈరోజు అన్ని చోట్ల కూడా ఆర్బీకేల చుట్టూ కానివ్వండి, ఆఫీసుల చుట్టూ కానీ యూరియా ఎక్కడైతే ఇస్తున్నారో అక్కడ క్యూలు కట్టి నించున్న పరిస్థితి. పోనీ తీరా నించున్నా కూడా ఈరోజు ఒక బస్తా కన్నా ఎక్కువ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రము ఆ యొక్క దుస్థితి దిగజారిపోయింది. ఈ రైతు అనే వ్యక్తిని మొదటి నుంచి కూడా చంద్రబాబు పరిపాలనలో వాళ్ళకి వారిని నీరు కార్చే కార్యక్రమాలే చేస్తుంటారు. రైతులకు ఏ రోజు కూడా మద్దతు ఇచ్చినట్టుగా చూడలేదు. వ్యవసాయం దండగా అని ఆయన మరొకసారి నిరూపించుకునే విధంగా ఈరోజు ఆయన పరిపాలన ఉంది. విత్తనాలు లేవు, మరి యూరియా ఇవ్వడం లేదు, వారికి మద్దతు ధర ఇవ్వడం లేదు, ఈ క్రాప్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఏ విధంగా చూస్తే కూడా మరి రైతుని పట్టించుకోకుండా కేవలం సంపాదించుకోవడం మార్గంగా మాత్రమే ఆలోచిస్తూ అప్పుల పాలు చేస్తున్నటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి గతంలో జగన్మోహన్ గారి పరిపాలన మనం చూస్తే ఆర్బీకే సెంటర్ల ద్వారా సకాలంలో విత్తనాలు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, వారికి మద్దతు ధర ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకున్న పరిస్థితి మనం చూసాం. అటువంటి ప్రభుత్వాన్ని ఎవరైనా సరే కోరుకుంటారు. కానీ ఈ విధంగా అన్ని రకాలుగా నష్టపోయే విధంగా ఈరోజు మనం జిల్లాలో చూస్తే మామిడి రైతులకి ఇంతవరకు నాలుగు రూపాయలు సబ్సిడీ అన్నారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఒక రూపాయి సబ్సిడీ వేల. మద్దతు ధర చెప్పినటువంటి ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు చూస్తే ఎక్కడ కూడా ఏ ఫ్యాక్టరీ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారే ఈ యొక్క జిల్లాకు వచ్చి మరి వారికి మద్దతుగా నిలిస్తే కూడా ఆ నాలుగు రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఇప్పటికైనా ఆ రైతు అనే
అన్ని వర్గాల కంటే రైతాంగం విపరీతమైన నష్టాల్లో పోతా ఉంది. కారణం ఏమంటే రైతు కష్టపడి పండించిన పంటకు ఎక్కడ కానీ ఏ పంటకు కానీ గిట్టుబాటు ధర లేదు.
అదేవిధంగా గత ప్రభుత్వంలో చూస్తే వరదల్లో కుళ్ళిపోయిన ధాన్యాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం కొంటే ఈరోజు నాణ్యమైన ధాన్యాన్ని ధాన్యాన్ని కొనడానికి కూడా రైతాంగం దగ్గర ప్రభుత్వం సిద్ధంగా లేదు. అదేవిధంగా మిర్చి మిర్చి రైతులు నడి రోడ్ల మీద తీసుకొచ్చి పోసి ఈరోజు బ్యాంకుల్లో బయట వడ్డీలకు తీసుకొచ్చిన వడ్డీలు కూడా పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా లేకుండా పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా పొగాకు రైతులు, అదేవిధంగా కోకో రైతులు, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి అయితే మామిడి రైతులు మామిడి రైతులు మామిడికాయ పండించాలంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని. అటువంటిది మామిడి రైతులు రోడ్ల మీద పోసి ర్యాంపుల్లో దింపి ఫ్యాక్టరీలకు దింపితే ఇంతవరకు పేమెంట్ రాలేదు. ఆ రోజు ఏదైతే మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పారో ఆ ప్రకటించిన మద్దతు ధరలో కనీసం అర్ధం వంతు కూడా ఈ పాటికి ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా సబ్సిడీ డబ్బులు కూడా ఇంతవరకు చేరలేదు. ఇట్లా అనేక రక్త విధంగా రైతాంగం కుంగిపోతుంటే ఇప్పుడు కొత్తగా యూరియా కొరత వచ్చి యూరియాని మొత్తం బ్లాక్లో పచ్చమూకలు తరలించుకొని పోయి బ్లాక్లో విక్రయిస్తూ ఉంటే ఈరోజు రైతాంగం మొత్తం నడి రోడ్డున ఏడ్చుకుంటూ కూర్చునే పరిస్థితి వచ్చింది. ఇకనైనా ఈ యూరియా బ్లాక్లో అమ్మేది కట్టడి చేసి రైతులకు తగిన న్యాయం చేయాలని మేము కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, కోరుకుంటున్నాం.